ఎక్కడ వేయలేదు మీరు.
కట్టబెట్టడం కోసం చంద్రబాబు నాయుడు గారు టెండర్లు మార్చేశారట.
మీరు టెండర్ ఇచ్చినట్టు అయితే ఏడా లేదా? టెండర్లకు వెళ్తున్నామని చెప్పారు మీరు.
వినండి శేఖర్ రెడ్డి గారు, don't డిస్టర్బ్.
tender ఇచ్చినట్టు ఏడా లేదు, టెండర్ ఇచ్చినట్టు అయితే ఎక్కడా లేదు.
మీరు మాట్లాడే సోదంతా విన్నా, మీరు
ఎస్
అది చూపించమని నేను అడుగుతున్నా, దయచేసి మీ జిఎంఆర్ టెండర్ చూపించమని చెప్పి నేను అడుగుతున్నా.
మాట్లాడే సోదంతా విన్నాను, మీరు మాట్లాడే సోదంతా విన్నప్పుడు వినండి, వాస్తవాలు చెప్తాను వినండి.
వినే చిన్న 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 క్వశ్చన్ వంశీ, ఇచ్చినట్టుగా ఎక్కడ
ఓకే,
గారు క్రాస్ టాకింగ్ వద్దు, నేను చాలా ప్రశాంతంగా విన్నా.
ఉందని అడుగుతున్నా నేను.
ఒక్క నిమిషం శేఖర్ రెడ్డి గారు, ఒక్క నిమిషం శేఖర్ రెడ్డి గారు ఆగండి ప్లీజ్.
లే భలే వాళ్ళబ్బా, నేను డిస్టర్బ్ చేయట్లేదు స్వామి, నేను డిస్టర్బ్ చేయట్లేదు. చిన్న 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 చెప్తా ఉన్నాను నేను డిస్టర్బ్ చేయట్లేదు Vamsi, I'm not interfering.
సరే, మీరు ఆయన చెప్పాక మీరు మళ్ళీ మధ్యలో అడుగుతారు, ఉండండి
నేను జస్ట్ అడుగుతున్నా, ఎక్కడ చూపించారు?
సబ్జెక్ట్ లేకపోతే డిస్టర్బ్ చేయి, సబ్జెక్ట్ లేకపోతే మధ్యలోకి రా, లేదంటే చెప్తాను
మీరు వెళ్తున్నారు కానీ వెళ్ళలేదని చెప్తున్నా.
ఒక్క నిమిషం మాట్లాడనివ్వండి శేఖర్ రెడ్డి గారు, ఒక్క నిమిషం.
వినండి.
నో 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 రాజు గారు, నేనేమనట్లా, నేనేమన్నా అంటే వీళ్ళు వెళ్ళడానికి శ్రీకారం చుట్టారు కానీ వెళ్ళలేదని చెబుతున్నాం.
ఆపాలి, ఆపాలి, చాలు.
ఓకే
ఇవన్నీ సాక్ష్యాలు ఉన్నాయి,
రెండింటికి చాలా తేడా ఉంది.
చెప్పండి వంశీ గారు.
సాక్ష్యాలన్నీ ఉన్నాయి, ఆపాలి. సో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సంబంధం లేనటువంటి రైతులతోటి, అక్కడ ఉన్నటువంటి విజయనగరం జిల్లా వాళ్ళతోటి ఈయన కోర్టులో కేసులు వేయించి టెండర్లకు అడ్డం పడి చేసినటువంటి హడావిడంతా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా తెలుసు.
సరే, ఎక్కడ వెళ్తే డాక్యుమెంట్ చూపించు.
ఎక్కడున్నాడా తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు, ఉత్తరాంధ్రకి ఇబ్బంది వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లో అవెంజర్స్ సినిమా చూస్తా ఉన్నటువంటి వ్యక్తి. ఉత్తరాంధ్ర ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే చక్కగా సినిమా చూస్తున్నటువంటి వ్యక్తి ఉత్తరాంధ్ర కోసం పాటుపడ్డాడంటే ఈ ప్రజలు నమ్మాలి సార్. ఇందులో వాస్తవాలు కొన్ని ఉన్నాయి సార్, డేట్ వైజ్ గా చెప్తాను. ఫిబ్రవరి 12, 2015 సార్, విజయనగరం పర్యటనలో మొట్టమొదటిసారి Bhogapuram Airport గురించి చంద్రబాబు గారు ప్రకటన చేశారు. ఏప్రిల్ 9, 2015న Bhogapuram Airport కోసం భూసేకరణ మొదలుపెట్టినట్టు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అప్పుడు మొదలుపెట్టారు. మే 21, 2015న Bhogapuram Airport కోసం ఎస్పీ ఏర్పాటు చేశారు సార్, జీవో విడుదల చేశారు. జూన్ 23, 2015న Bhogapuram Airport కి ఎన్ఏఏ అనుమతి వచ్చింది. ఆగస్టు 2015న Bhogapuram ఒక దండగా, బుర్రనోడు ఇక్కడ ఎయిర్పోర్ట్ కట్టడు, నేను కేసులు వేసి అడ్డుకుంటా అని బుర్రలేని జగన్మోహన్ రెడ్డి హెచ్చరించాడు ఆ రోజు. ఇంకో మాట కూడా అన్నాడు, విశాఖపట్నం ఎయిర్పోర్ట్ అంటే 3 గంటల తర్వాత, సాయంత్రం 3 తర్వాత ఈగలు తోలుకుంటారట. సెప్టెంబర్ 23, 2015న Bhogapuram Airport పనులు వేగం పుంజుకోవడం, చుట్టుపక్కల భారీగా పెరిగాయి సార్ భూముల ధరలప్పుడు. డిసెంబర్ 29, 2015 Bhogapuram Airport నిర్మాణానికి కేంద్రం అనుమతి ఇచ్చింది. జూన్ 23, 2016 వేగంగా సాగిపోతా ఉంది సార్ భూసేకరణ ఏది Bhogapuram Airport కి. జూన్ 30, 2016 2004 ఎకరాలు 1550 ఎకరాలు పూర్తి చేశారు. 2004 ఎకరాలకు 1550 ఎకరాలు భూసేకరణ జూన్ 30, 2016 పూర్తి చేశారు. నవంబర్ 17, 2016 Bhogapuram Airport పై చంద్రబాబు నాయుడు గారు సమీక్ష పెట్టారు విశాఖపట్నం వెళ్ళి. మే 17, 2017 Bhogapuram Airport భూసేకరణకి మిగిలిన 70 ఎకరాలే అప్పటికి. ఆగస్టు 14, 2017 Bhogapuram Airport కి పర్యావరణ అనుమతి మంజూరైంది. 2017 ఆగస్టు 14న. అప్పుడే జగన్మోహన్ రెడ్డి మరొక 2 సంవత్సరాల్లో మనం అధికారంలోకి వస్తున్నాం, మేము రాగానే అన్ని ఆపేస్తామని చెప్పిన మాట.
అక్టోబర్ 2 28, 2018 7 కంపెనీస్, 7 కంపెనీస్ బిడ్ చేశాయి Bhogapuram Airport కోసం. ఫిబ్రవరి 14, 2019 Bhogapuram Airport కి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. ఫిబ్రవరి 27, 2019 Bhogapuram Airport నిర్మాణ బాధ్యత జిఎంఆర్ కి అప్పగించారు. జిఎంఆర్ చంద్రబాబు నాయుడు గారు బినామీ, టెండర్ మార్చి Bhogapuram Airport అతనికి ఇచ్చాడు. జిఎంఆర్ కోసం 2 సార్లు Bhogapuram Airport టెండర్లు మార్చారని చెప్పేసి ఇప్పుడు నేను ప్లే చేసినటువంటి బయట జగన్మోహన్ రెడ్డి అప్పుడే ప్రజలకి ఏమార్చి అబద్ధాలు చెప్పి.